రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు జనవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి అని ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఆ మేరకు ఒక సన్నాహక షెడ్యూల్ను కూడా విడుదల చేసి ప్రభుత్వం వైపు నుంచి పూర్తి చేయాల్సిన వాటిని పూర్తి చేయమని చెప్పి వాళ్ళకు లేఖ కూడా రాశారు. అండ్ ఎవ్రీథింగ్ నవంబర్ వరకు ఏమేమి అవసరం అవన్నీ పూర్తి చేసుకుని డిసెంబర్లో రాజకీయ పార్టీలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి నెక్స్ట్ జనవరిలో స్థానిక సంస్థలు మున్సిపాలిటీలకు పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. సో దీనికి సంబంధించి ప్రాథమిక స్థాయిలో చర్చించడం కోసం ఈరోజు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి నీలం సాహ్ని గారు పంచాయతీరాజ్ మున్సిపల్ శాఖ అధికారులతో ఒక కీలక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఇంట్రెస్టింగ్గా ఈ సమావేశంలో ఈవీఎం మిషన్లు తయారు చేసి ఈసీఐఎల్ అధికారులు కూడా పాల్గొనబోతూ ఉండడం ఇంట్రెస్టింగ్. ఎందుకనంటే మామూలుగా పంచాయతీ ఎలక్షన్స్ బ్యాలెట్ పత్ పేపర్లలో జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి పంచాయతీ వార్డు సభ్యులకు కూడా ఈవీఎంలలోనే ఎన్నికలు నిర్వహించే ఆలోచన ఇటు ప్రభుత్వం అటు ఎలక్షన్ కమిషన్ ఇద్దరు చేస్తూ ఉన్నారట. అందుకని చెప్పి ఈసీఐఎల్ అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతూ ఉన్నారు. అంటే ఈవీఎంలు తయారు చేసే ఈసీఐఎల్ అధికారులు. అయితే పంచాయతీ వార్డు మెంబర్లకు కూడా ఈవీఎం పద్ధతిలోనే ఎన్నికలు నిర్వహించాలి అంటే రాష్ట్రంలో దాదాపు ఒకటి పాయింట్ మూడు ఏడు లక్షల వార్డులు ఉన్నాయట. నాలుగు విడతల్లో ఎన్నికలు జరిపినా కూడా కనీసం నలభై వేల ఈవీఎంలు అవసరమవుతాయట. ప్రస్తుతం ఎన్నికల కమిషన్ దగ్గర ఆరు వేల ఈఎంఐ ఈవీఎంలు ఉన్నాయట. అందులో వాటి పనితీరు కూడా మరోసారి పరీక్షించాల్సి ఉందట. అంటే ఒకవేళ ఈవీఎంలలోనే ఎన్నికలు జరిపించాలి అంటే కొత్త ఈవీఎంలు కొనాలి. కొత్త ఈవీఎంలు కొనాలంటే ఎంత టైం పడుతుంది, ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది, మరి ఇవన్నీ చర్చించడం కోసమేమో ఈసీఎల్ అధికారులు కూడా ఈరోజు ఎన్నికల రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి నిర్వహించే సమావేశంలో భాగస్వాములు కాబోతూ ఉన్నారు. అదే జరిగితే చరిత్రలో ఫస్ట్ టైం పంచాయతీ ఎన్నికలు ఈవీఎంల ద్వారా నిర్వహించడం చరిత్రలో ఫస్ట్ టైం. వాళ్ళు అలానే నిర్వహించాలి అని అనుకుంటే మరి చూడాలి ఏం నిర్ణయం తీసుకుంటారు.